దోశ అయితే సరిగా రావటం లేదా? మనమైతే ఎక్కడైనా అర్జెంటుగా వెళ్ళినప్పుడు దోశ కాల్చినప్పుడు సరిగా దోశ అయితే రావటం లేదని ఎక్కువగా కోపం వస్తుంది. ఇలా పెనుముకి ఇలా అతుక్కుంటే మనకైతే ఎక్కువగా కోపం వస్తుందని మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇది హోటల్ స్టైల్ పేపర్ దోశ లాగా క్లీన్ చేసుకుంటాం. మీరు వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇదైతే నాస్టిక్ పెనుము అయితే చూడండి, నాస్టిక్ కడ పెనుము ఇది. దీంట్లో దోశ అయితే సరిగా రావటం లేదు. లైవ్లో చూపిస్తాను చూడండి. స్టవ్ అంటించుకొని పెనుము పెట్టుకొని దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను. సరిగా రావటం లేదు, పెనుముకి అతుక్కుంటుంది, పీసలు పీసలుగా వస్తుంది దోశ అయితే. ఇలా చేస్తే మనకి ఎక్కువగా కోపం వస్తుందని, ఎక్కువ కోపం వస్తుంది, ఎక్కువగా చిరాకు కూడా వస్తుంది. లేకపోతే కొత్త పెనుము తీసుకుంటారు. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? ఉండే పెనుముని ఇలా క్లీన్ చేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు దోశ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇలా తుడుచుకోండి. ఇలా తుడుచుకున్న తర్వాత గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని పెనుము అయితే వేడి కావాలి. ఒక 5 నిమిషాలు అయితే వేడి కావాలి. 5 నిమిషాలు వేడెక్కిన తర్వాత వినగర్ అయితే వంటలకు వేసేస్తాం. వినగర్ అయితే ఒక 3 స్పూన్ వినగర్ వేసుకోండి. వంటలకు వేసేస్తాం దాన్ని. ఆ వినగర్ అయితే 2 స్పూన్ అయినా 3 స్పూన్ అయినా వేసుకోండి. 2 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత పెనుమంతా అప్లై చేసుకోండి. ఇప్పుడు పెనుమంతా అప్లై చేసుకున్న తర్వాత బేకింగ్ సోడా, వంట సోడా, ఇడ్లీకి యూస్ చేస్తాం దాన్ని, ఆ వంట సోడా వేసుకోండి ఒక 1 స్పూను. సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. లెమన్ తీసుకోండి, ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ డ్రాప్స్ అయితే వేసుకోండి. ఒక డ్రాప్స్ లెమన్, ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఇలా లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. పెనుము అయితే వేడిగా ఉంటుంది. ఈ లెమన్లో ఇలా నిదానంగా అనుకోండి. పెనుము చూడండి వేడిగా ఉంటుంది. అయితే గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఇలా పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. చూడండి, లెమన్ గుజ్జు ఇలా డ్రాప్ వేసుకొని పెనుమంతా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే పెనుము వేడిగా ఉంటుందని ఒక చాక తీసుకోండి, లెమన్కి ఇలా గుచ్చుకొని ఇలా పెనుమంతా ఒక 3 నిమిషాల పాటు ఇలా అప్లై చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, పెనుము అయితే ఇలా అయితే పెనుము అయితే వేడిగా ఉంటుంది. నిదానంగా అప్లై చేసుకోండి. నాకైతే వేడిగా ఉంది. చాకులో ఇలా లెమన్లో ఇలా అనుకోండి, లేకపోతే చాకు లేకపోతే కూడా లెమన్లో చేతిలోనే ఇలా అప్లై చేసుకోండి. పెనుము అయితే ఒక 5 నిమిషాలు స్లిమ్లో పెట్టుకొని ఇలానే అప్లై చేసుకోండి. ఇప్పుడు కావాలంటే ఒక స్పూన్ వినెగర్ వేసుకోండి. వినెగర్ వేసుకొస్తే పెనుము అయితే క్లీన్ అయిపోతుంది. ఒక స్పూన్ వినెగర్ అయితే ఇప్పుడు వేసుకొని లెమన్లో తిరగా మరో టైం ఇలా అప్లై చేసుకోండి. అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా అప్లై చేసుకోండి. చాకు సహాయంతో లేకపోతే చేతిలో అయితే లెమన్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. అయితే వేడిగా ఉంటుందని. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత వాటర్ అయితే కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని లెమన్లను ఇలా బాగా రుద్దుకోండి. చూడండి, ఇలా అయితే వేడిగా ఉంటుంది.
నిదానంగా రుద్దుకోండి. చూడండి, ఒక చాక తీసుకొని లెమన్లో ముందు ఎలా చేసుకున్నామో అట్లా పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఇలా అప్లై చేసుకోండి. లెమన్ ఇలా చూడండి, 3 ఇలా అప్లై చేసుకోండి. ఇలా 3 అయితే ఇలా అప్లై చేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఇలా అప్లై చేసుకోండి. పెనం అయితే క్లీన్ అయిపోతుంది. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు ఇలా ఆ పెనమంతా ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తుందని చూడండి. ఇప్పుడు పెనం అయితే వాటర్లో కడుక్కోండి. చూడండి, వాటర్లో అయితే కడుక్కున్నాను. ఎలా క్లీన్ అయిందో, ముందుకన్నా చాలా బాగా క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను, కడుక్కున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడిగిన తర్వాత విమ్ సోపున తీసుకోండి, విమ్ జెల్ అన్న తీసుకోండి. నేనైతే విమ్ జెల్ అయితే కొంచెంగా తీసుకున్నాను. మీరైతే విమ్ సోప్ అన్న తీసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడు విమ్ జెల్ తీసుకున్న తర్వాత కొంచెంగా వేసుకోండి. కొంచెం వేసుకున్న తర్వాత లెమన్ చెక్క, ఇప్పుడు లెమన్ చెక్క ఉంటుందని ఇలా లెమన్ చెక్కలో రుద్దుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా లోపల బయట అంతా రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ ఆయిల్ ఏమైనా ఉంటుందని జిడ్డుగా అదంతా క్లీన్ అయిపోతుంది. లెమన్లో అయితే విమ్ సోప్ ఉంటే కూడా ఇలానే చేసుకోండి. విమ్ జెల్ అన్న విమ్ సోప్ అన్న ఇలా ఒక నిమిషం పాటు లెమన్లో ఇలా రుద్దుకోండి. ముందర వెనకాల బ్యాక్ సైడ్ అలా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అలా అయితే క్లీన్ అయిపోతుంది. నిమిషం పాటు ఇలా లెమన్లో రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. వాటర్లో అయితే క్లీన్గా కడుక్కోండి. వాటర్లో అయితే ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత రండి, ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే స్లిమ్లో పెట్టుకొని స్టవ్ అంటించుకొని స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే పెనం వేడి కావాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకోండి. కొంచెంగా ఇలా అర్ధానికి ఇలా కట్ చేసుకొని చాక పెట్టుకోండి. ఇలా ఆనియన్లో చాక ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 1 స్పూన్ వేసుకొని ఆనియన్ ఇలా పెనమంతా ఇలా అప్లై చేసుకోండి. ఇలా చూడండి, పెనమంతా ఆయిల్ ఆనియన్ ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, అయితే చాలా బాగా దోశ వస్తుంది. హోటల్ స్టైల్లో పేపర్ దోశ లాగా వస్తుంది. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ ఇంకా చూడండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి. ఇప్పుడైతే ఒక కోడిగుడ్డు ఉంటే తీసుకోండి. కోడిగుడ్డు అయితే తీసుకొని వేసుకోండి ఇలా. ఇప్పుడు కోడిగుడ్డు వేసుకున్న తర్వాత మీరు దీనికి ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే అలానే వేసుకుంటున్నాను. ఇప్పుడు కోడిగుడ్డు వేసుకున్న తర్వాత ఇలా గరిటె తీసుకొని పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. ఇలా చేసుకుంటే దోశ అయితే చాలా బాగా వస్తుంది. హోటల్ స్టైల్ పేపర్ దోశ లాగా వస్తుంది చూడండి. పెనుము అయితే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు కోడిగుడ్డ అయితే పెనుమంతా ఇలా కోడిగుడ్డు ఒక 2 నిమిషాలు ఉడికేనట్ల గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఇలా బాగా ఉడికేనట్ల ఇలా పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అప్లై చేసుకోండి. అలా చూడండి, ఇప్పుడైతే కోడిగుడ్డు అయితే ఉడికింది. ఇదైతే ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఆ పెనుము క్లీన్ చేసుకోండి. పెనుము క్లీన్ చేసుకోండి. ఒక క్లాత్ తీసి తుడుచుకోండి. ఇప్పుడైతే క్లాత్ తీసి తుడుచుకున్న తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా వచ్చిందో ఇప్పుడు ఎలా వచ్చిందో చూస్తాం రండి. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. దోశ అయితే చాలా బాగా వచ్చింది, మీరే నమ్మరు, అంత బాగా అయితే వచ్చింది. ఇప్పుడు దోశ వేసుకున్న తర్వాత ఆయిల్ ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. దోశ పైన ఆయిల్ ఇలా అప్లై చేసుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే దోశ వచ్చింది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఉండే పెనుముని ఇలా క్లీన్ చేసుకోండి. అయితే చూడండి మీరే ఎలా వచ్చిందో, చాలా బాగా దోశ వచ్చింది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు పెనుము అయితే క్లీన్ చేసుకోండి. దోశ అయితే చాలా బాగా వస్తుంది. మనీ సేవ్ అవుతుందని ఉండే పెనుముని ఇలా క్లీన్ చేసుకోండి. మనీ అయితే మనకి సేవ్ అవుతుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో మీరు ఒకసారి క్లీన్ చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Like చేసుకోండి.